ఏపీలో మద్యం ఏ విధంగా ఏరులై పారుతుందో ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక చూస్తున్నాం. గతంలో ఎక్కడో ఒక వైన్ షాప్ ఉండేది, మండలానికి ఒక పదో ఇరవయో ఉండేటివి. ఇప్పుడు విచ్చలవిడి ఏ గ్రామంలో మారుమూల ప్రాంతానికి వెళ్ళినా ఒక్కొక్క ఇంట్లో కనీసం ఒక వెయ్యి బాటిల్స్ ఉంటాయి. లైక్ బెల్ట్ షాపులు. ఒక విలేజ్లో ఒక ఐదు వందల ఇండ్లు ఉంటే కనీసం అక్కడ ఒక యాభై ఇండ్లలో, యాభై ఏం కర్మ, ఇంకా వంద ఇండ్లలో ఉండే ఉంటాయి మందు సీసాలు. అంటే బెల్ట్ షాపులు. ప్రతి పది ఇండ్లకో లేకపోతే ఒక యాభై ఇండ్లకో ఒక బెల్ట్ షాప్ అనేసి లెక్క పెట్టుకుంటారు. మామూలుగా కాదు, అసలు ఇంక రచ్చలే, రచ్చ రంబోలే. ప్రతి ఒక్క యాభై ఇండ్లకు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో వాలంటీర్ని పెట్టి సంక్షేమ పథకాన్ని అందించాడు. వాళ్ళ బాగోగులన్నీ కూడా వాలంటీర్ చూసుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రతి యాభై ఇండ్లకు ఒక ఒక బెల్ట్ షాప్ బెల్ట్ షాప్ పెట్టాడు నారా చంద్రబాబు నాయుడు గారు. తాగండి, తూగండి, రాష్ట్రానికి ఖజానా పెంచండి అనేసి. ఇది ఏ వ్యవహారమో మనకైతే అర్థం కాదు. కిరాణా కొట్లో వెయ్యి మద్యం సీసాలంట, ఈనాడు పేపర్లో రాశారు. కిరాణా కొట్లో వెయ్యి మద్యం సీసాలు. ఇది కదా స్వయం సం ఇదే స్వయం సంపద సృష్టి అంటే ఇదేనేమో. సోర్స్ ఎక్కడో కదప్ప, మన ఈనాడు పేపర్లోనే. అది ఎక్కడో కాదు జరిగింది, కృష్ణా డిస్టిక్. ఎక్కడంటే పెడన నియోజకవర్గంలో బల్లిపర్రులోని ఒక పచారీ దుకాణంలో మంగళవారం రాత్రి దాదాపు వెయ్యికి పైగా మద్యం సీసాలను ఎక్సైజ్ అధికారులు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో వరుసగా రెండు రోజుల మద్యం దుకాణాల మూసివేతకు ప్రభుత్వం ఆదేశించడంతో ముందస్తుగా మద్యం సీసాలను దుకాణాల నిర్వాహకులు ఇక్కడకు తరలించినట్టు కూడా తెలుస్తుంది. అలా సమాచారం అందుకున్నటువంటి ఎక్సైజ్ అధికారులు అర్ధరాత్రి దాడులు చేసి సీసాలు స్వాధీనం చేసుకున్నారు. దాడుల సమాచారాన్ని మచిలీపట్నం ఎక్సైజ్ స్టేషన్ అధికారులు బహిర్గతం చేయలేదు. పాయింట్ చూడండి, పచారీ షాపు యజమానిని కూడా విడిచిపెట్టినట్లు సమాచారం. ఎందుకంటే కూటమి పార్టీకి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఎక్సైజ్ అధికారి దాన్ని ఎక్కడా కానీ బహిర్గతం కూడా చేయలే. ఎందుకంటే అంతా కూడా లోపల జరిగిపోతూ ఉంటాయి. వీళ్ళకి చెప్పాం కదా, నీకెంత నాకింత నీకింత పంచుకోవడం వదిలేయడం, ఇది ఇప్పుడు నడుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వంలో వ్యవహారాలు. ఇది ఎక్కడో కాదు, ఈనాడు పేపర్లోనే తాటికాయంత అక్షరాలతో రాయలేదు కానీ ఎక్కడో ఒక మూల చిన్న చిన్న బిట్ రాశారు. మీకు పక్కనే వేస్తాం, మీరు అందరూ కూడా చూసుకోవచ్చు. అంటే కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా మద్యం ఏరులై పారుతుందో ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే, చిన్న ఎగ్జాంపుల్. పెద్ద పెద్ద ఎగ్జాంపుల్స్ బోల్డ్ అని చెప్పుకోవచ్చు కానీ ఇది చిన్న ఎగ్జాంపుల్. ఎందుకంటే ఇప్పుడు ఎలా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అదేదో బై మిస్టేక్లో బయ బయటపడిపోయింది అంతే.